బుచ్చి మండలంలోని రేబాల గ్రామంలోని ఆశ్రిత అనాథ ఆశ్రమంలో వృద్ధులకు అల్పాహార, బ్రెడ్ ప్యాకెట్స్, టిఫిన్ను క్రీమ్ స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షుడు ఇజ్రాయేలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం మాట్లాడుతూ తన కుమార్తె తడిసిన పెర్సిస్ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. గత 10 సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. అంతేకాక తమ కుటుంబంలో ఎవరి పుట్టినరోజు అయినా అనాథ ఆశ్రమం వృద్ధుల అనాథ పిల్లలకు అన్నదానం, అల్పాహారం పంపిణీ కార్యక్రమాలలో నిర్వాహకులు బుద్దల శేషాద్రి పాల్గొన్నారు.
మీ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా కుమార్తె, మూడవ కుమార్తె జన్మదిన సందర్భంగా మరి రేబాల గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలోని ఈ ఆశ్రిత అనాథాశ్రమంలో ఉన్న వృద్ధులకు మరి బ్రెడ్ ప్యాకెట్లు, అదేవిధంగా అల్పాహారం మరి పంపిణీ చేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా కుటుంబం తరపున గాని కొన్ని సంవత్సరాల పాటు దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మేము ఈ సామాజిక సేవా కార్యక్రమాలు క్రీమ్ సంస్థ ఆధ్వర్యంలో జరిగిస్తున్నాం. 2006లో ఈ క్రీమ్ సంస్థ మేము ఏర్పాటు చేసుకున్నాం. 2007 నుంచి దాదాపు వృద్ధులకు, విధవరాళ్లకు, అనాథ పిల్లలకు మరి ముఖ్యంగా చీరల పంపిణీ అయితే ఒక 5,000 చీరల పంపిణీ చేసి ఉంటాం ఈ 10 ఏళ్ల కాలంలో. అదే విధంగా పిల్లలకైతే ప్లేట్స్, గ్లాసెస్, అదే విధంగా పెన్నులు, నోట్ బుక్స్, ఎరేజర్స్, పెన్సిల్స్ ఇలాంటివి ఒక 5-6 వేలు పంపిణీ చేస్తుంటాం. నెలకు 2-3 ప్రోగ్రామ్స్ మేము దాదాపు 10 ఏళ్ల నుంచి చేస్తూ ఉన్నాం. ఎందరో మరి ఉన్నత స్థితిలో ఉన్నవారు పేదవాళ్లను, ఈ అనాథలను పెద్దగా పట్టించుకోరు, మనకందరికీ తెలిసింది. కానీ మేమైతే మాకున్న దానిలో, దేవుడు మాకిచ్చిన దానిలో ఒక చిన్న కార్యక్రమం, మరి మా బర్త్డేస్, ముఖ్యంగా మా మ్యారేజ్ డే కానీ, మా 5గురు బర్త్డేస్ దాదాపు 6 కార్యక్రమాలు ప్రతి సంవత్సరం వస్తుంటే ఈ 6 కార్యక్రమాలు మరి అనాథాశ్రమాల్లోనే లేక వృద్ధాశ్రమాల్లోనే మేము జరుపుకుంటాం. అదొక మాకు సంతోషం, ఆనందం. ఎందుకంటే ఈ వృద్ధుల మధ్య, పేదవాళ్ల మధ్య ఇది జరుపుకోవడం ఒక క్రిస్టియన్గా నేను క్రైస్తవ సాంప్రదాయం లేక ఆ బైబిల్లో ఉన్న ఆ ఆజ్ఞల ప్రకారం వృద్ధులను ఆదరించుము, అనాథ పిల్లలను ఆదుకొనుమని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి ఆ ఆజ్ఞ మాకు బైబిల్లో ఇవ్వబడింది. కాబట్టి దాని ప్రకారం నేను ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు మా మూడవ కుమార్తె పుట్టినరోజు. అమ్మాయి పేరు పెర్సిస్. వాస్తవంగా నాకు డాక్టరేటు ఈ నెల 3వ తేదీ మరి తీసుకోవడం జరిగింది. ఆ సంతోషం, ఆనందం నిన్న దామరమడుగు బ్యాప్టిస్ట్ చర్చిలో ఆ పాస్టర్ ప్రకాష్ గారు నన్ను పిలిచి మంచి సత్కరించారు. మరి అదే విధంగా ఈరోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు బ్రెడ్ ప్యాకెట్లు, అదే విధంగా అల్పాహారం పంపిణీ చేసి ఆ సంతోషం, ఆనందంలో వీళ్లతో పాటు నేను కూడా పాలు పంపులు పొందాలని తలంచి రీతిగా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వారున్న ప్రాంతాల్లో అనాథలు, పేదలు, విధవలు చాలా మంది ఉన్నారు, వృద్ధులు. కానీ ఎంతమంది వారిని ఆదుకుంటున్నారో మీకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నేనేదో చేశానని కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇలాగూ చేయగలిగితే కార్యక్రమాలు చక్కగా అనేక పేద వాళ్లకు సహాయం చేసిన వాళ్ళు మొత్తం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా వారికి ఉన్న స్థితిలో చేయగలగొచ్చు, చేయొచ్చు. అనాథాశ్రమంలో ఈరోజు ఇది పంపిణీ చేస్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో అంటే క్రిస్మస్ టైంలో కూడా చాలా మందికి చీరలు పంపిణీ చేశాం. జనవరి 1 అయితే అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా దాదాపు 300 మందికి పంపిణీ చేశాం. ఇంకా ఈ సంవత్సర కాలంలో ఒక 500 మందికి చీరల పంపిణీ అయితేనేమి, వస్త్రాల పంపిణీ అయితేనేమి, అదేవిధంగా కార్యక్రమాలు చేయాలని మరి ప్రణాళిక పెట్టుకుని ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మేము అది చేస్తాం. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ఎలాగో వారికి ఉన్న దానిలోని కార్యక్రమాలు నిర్వహించాలని, పేదవాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలని మన ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఆ రీతిగా ఆశాదీప్ అనాథాశ్రమ నిర్వాహకుడు శేషాద్రి గారు మాకెంతో ప్రియమైన మిత్రుడు, బత్తల శేషాద్రి గారు. మరి వారితో చెప్పినప్పుడు సరే వచ్చి రోజు కార్యక్రమం చేయాలని చెప్పినప్పుడు సంతోషంతో అంగీకరించారు. ఆ రీతిగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.